గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులనంతా కూడా చర్చించి గవర్నమెంట్ దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్న సందర్భంగా అందరికంటే ముఖ్యంగా అన్న రవణ ఎంపీ గారు రావడం నిజంగా కూడా హర్షదాయకం. వేదిక మీద ఉన్న మిగతా మిత్రులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, నేను ఇది స్పీచ్లు కాదు, ఓన్లీ సూచనలు చేస్తాను కాబట్టి ఒక మాట అందరికీ తెలిసిన మాట అయినా, స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగం రాసుకుంటే ఆ రాజ్యాంగంలో చాలా స్పష్టంగా మనకు చట్టసభలు, అదేవిధంగా ఇది న్యాయస్థానాలు. చట్టసభలలో అన్ని రాజకీయ పార్టీలు ఉండడానికి అవకాశం ఉన్నది. ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయానికి ఆ పార్టీకి సంబంధించిన అంశాల మీద వాళ్ళు వాళ్ళ పాలసీలు చేసుకుంటారు. ఆ పాలసీలతో మాత్రమే ఆ రాజకీయ పార్టీ పోతుంది. కానీ చట్టసభలలో అట్లా కాకుండా రాజకీయాలకు అతీతంగా ఈ సమాజంలో ఉన్న సమస్యల పట్ల వాళ్ళు సూచనలు ఇచ్చి తీర్పునిచ్చడానికి అవకాశం ఉన్న సందర్భంలో గతంలో ఈ ప్రాంతంలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి గడిచిన 30 సంవత్సరాలుగా ఉద్యమం చేస్తూ ఈ వర్గీకరణ కావాలని చెప్పేసి పోరాటం జరుపుతున్న సందర్భంలో అనేక సమస్యలు వచ్చిన, అనేక మంది దెబ్బలు తిన్నారు, అనేక మంది దీని కొరకు చనిపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఏ రాజకీయ పార్టీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా కూడా ఆ పార్టీలు కేవలము తూతు మంత్రంగా అని ఇడిచిపెట్టిండ్రు తప్ప దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. వీటిని గ్రహించిన రాజకీయ పార్టీలను గ్రహించిన న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు కాబట్టి సుప్రీంకోర్టు గ్రహించి ఈ రాజకీయ పార్టీలు ఎక్కడైనా వాగలమని కానీ ఇది న్యాయమైన కోరిక అని చెప్పేసి మొన్న తీర్పు ఇచ్చినారు సుప్రీంకోర్టు. కాబట్టి ఆ సుప్రీంకోర్టు ప్రకారం మనం ఈరోజు అది నిజంగా కూడా అది హర్షణీయమైన తీర్పు. అయితే ఇక్కడ మనం అందరం మాట్లాడేటప్పుడు తలొక మాట మాట్లాడుతూ ఉన్నాం. నిన్న కృష్ణ గారు ఒక మాట మాట్లాడారు. కృష్ణ చేయలేదంటలే, 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగ 100% దీని కొరకు కొట్లాడిండు. నిన్న మాట్లాడేటప్పుడు కూడా నేను కొట్లాడినా, నా సోదరులు కొట్లాడిండ్రు, నా సోదరిమణులు కొట్లాడిండ్రు అంటే మనం అందరం కూడా చాలా హ్యాపీ అవుతుంటాం. కానీ ఈ వర్గీకరణను కేవలం ముగ్గురి వల్లనే ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందని చెప్పడం నిజంగా కూడా అది మనం ఎవడు కూడా దాన్ని ఆహ్వానించలేని పరిస్థితి. ముగ్గురు ఎవరయ్యా అంటే ప్రధానమంత్రి గారు మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, ఈ కిషన్ రెడ్డి ముగ్గురు కలిసి చేసిండ్రు అన్నాడు. 30 సంవత్సరాలు నువ్వు కష్టపడ్డ కష్టానికి బాగులో వచ్చినట్టు సరిపోయింది కాబట్టి అది వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను వాళ్ళని అడుగుతాను. డెఫినెట్గా ఎస్, నువ్వు చేసినావు. అసలు ఎక్కడ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా కృష్ణమాదిగా నిలబడ్డాడు ఈ ఉద్యమం కొరకు. దాన్ని డెఫినెట్గా మనం అందరం కూడా మెచ్చుకోవాల్సింది. దీంట్లో నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. తెలంగాణ ఉద్యమంలో మేమంతా ఆ ఉద్యమంలో ఉన్న టైం లోపల కేసీఆర్ వంకర పోతున్నాడు, కేసీఆర్ ఉద్యమానికి అగనెస్ట్ పోతున్నాడు, కాబట్టి దీన్ని కేసీఆర్కు అగనెస్ట్గా ఇంకొక పార్టీ తీసుకురావాలి తెలంగాణ కొరకు అని చెప్పేసి ప్రొఫెసర్ జయశంకర్ గారిని మేము అందరం కూడా అడిగినాం, ఈయన సరిగా చేస్తలేడని. ఆయన ఒక మాట చెప్పిండు జయశంకర్ సార్, చంద్రశేఖర్ అట్లా కాదు, చాలామంది యొక్క తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిండ్రు, మధ్యలో ఏదో ఒక ఉద్యోగం రాగానే వదిలేసేసి పెట్టిండ్రు, కానీ కేసీఆర్ అనేటోడు మొదటికెళ్ళి లాస్ట్ దాకా దాన్ని అట్లా లాగుతూనే ఉన్నాడు కాబట్టి ఆయన డిస్కరేజ్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్తే మళ్ళీ మేము అదంతా వాపస్ తీసుకొని మళ్ళీ కేసీఆర్ని ఎట్లయితే బలపరిచినామో ఈరోజు మనం అందరం కూడా కృష్ణమాదిగను డెఫినెట్గా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిందే. దాన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ముందరికి తీసుకుపోయారు కాబట్టి. కానీ ఇప్పుడు చివరికి వచ్చి అంత బాగా చేసిన తర్వాత ఫలానోడు చేస్తేనే అయింది అన్నాడు మాత్రం అది కరెక్ట్ కాదు. అది ఏది ఏమైనా సరే ఈ యొక్క ఈ వర్గీకరణ లోపల మనం చూడాల్సింది ఏంటంటే ఈరోజు కులాలు ఉన్నాయి, 59 కులాలు అంటున్నారు, తెలంగాణలో ఓన్లీ 23 కులాలే అంటున్నారు. కానీ దీంట్లో ఈరోజు మాలలు బాగుపడ్డారు, మాదిగలు బాగుపడ్డారు, చదువుకున్నారు. కానీ ఇంకా ఏదైతే ఉపకులాలు ఉన్నాయో వాళ్లకు ఎలాంటి ఫలాలు అందడం లేదు. కనీసం వాళ్ళు ఇట్లా సభలలో రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఎస్సీల సభ ఉన్నదంటే అచ్చం మాదిగలు ఉంటారు, మాలలు ఉంటారు, మిగతాడు ఎవడు కూడా ఉండలేని పరిస్థితి అవుతున్నది. వాళ్ళకు చదువుకోవడానికి అవకాశం లేదు, ఉద్యోగాలలో అవకాశం లేదు. ఈ వర్గీకరణ ద్వారా వాళ్ళకు కూడా వాళ్ళు ఎంత ఉన్నారో అంత అవకాశం ఇచ్చడానికి ఈ యొక్క తీర్పు పనిచేస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఎవరైతే కనుమరుగైపోయి ఉన్నారో, ఎవరైతే కండ్లకు కనబడకుండా ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది దీంట్లో. అందుకే మనం అందరం కూడా ఒకటే మాట మీద ఉన్నాం. ఈరోజు మాదిగ లీడర్స్ అందరూ కూడా, మాదిగ మేధావులు అందరూ కూడా ఒకటే మాట మీద ఉన్నారు. ఏంటంటే అంటే మనం సంఖ్య ఎంత, ఏ కులానికి ఎంత ఉన్నామో అంత పర్సంటేజ్ ఇస్తే కరెక్ట్గా కనుమరుగై మన కనబడని కులాలు ఉపకులాలకు కూడా వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. మనమే చదువుకొని మనమే ఉద్యోగాలలో రావాలి, మనమే రాజకీయంగా రావాలి కాకుండా ఎవరైతే ఉపకులాలు ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి. కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో, వాళ్ళ సంఖ్య ఎంత ఉన్నదో ఆ సంఖ్య పరంగా వాళ్ళు.